ఈ నెల పదహారవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ జిల్లా పర్యటన నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన జరిగే నిరసన ర్యాలీకి విద్యార్థి యువజన సంఘాలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కర్నూలు సిఆర్ భవన్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సోమన్న, సాయికుమార్, ఏఐఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి నాగార్జున, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి మహేంద్ర, ఏఐడిఎస్ఓ నాయకులు మల్లికార్జున పాల్గొని మాట్లాడారు. నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అధికారం చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తయిన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందాడన్నారు. సమావేశంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆలీ మునిస్వామి, ఏఐవైఎఫ్ నగర అధ్యక్షులు నాగరాజు, నగర నాయకులు శివ, పీడీఎస్యు జిల్లా సహాయ కార్యదర్శి రమణ తదితరులు పాల్గొన్నారు.
పాటుగా కడపలో స్టీల్ ప్లాంట్ కోసం కూడా మీరు మాట్లాడి, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఒక స్పష్టమైన హామీ కోసం మీరు అడగాలి తప్ప మీరు కేసుల కోసము లేకపోతే అధికారం కోసం మాత్రమే సాగిల పడతా ఉంటే మాత్రం విద్యార్థి యువజన సంఘాలుగా చూస్తూ ఊరుకోము. కాబట్టి పదహారవ తేదీన నరేంద్ర మోడీ పర్యటనకి నిరసిస్తూ వామపక్ష పార్టీలు ఈ నెల పదహైదవ తేదీన పెద్ద ఎత్తున కర్నూలు నగరంలో నిరసన తెలియజేస్తా ఉన్నాయి. ఆ నిరసన కార్యక్రమానికి విద్యార్థి యువజన సంఘాలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ గోబ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో నిరసనలో పాల్గొంటా ఉన్నాం. దాంట్లో జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ నెల పదహారు నరేంద్ర మోడీ గారి కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా కొన్ని డిమాండ్స్ ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకోవాలనేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ప్రత్యేక హోదా, లేదంటే రాయలసీమ ప్రత్యేక ప్యాకేజు, లేదంటే కడప స్టీల్ ప్లాంట్, ఈ డిమాండ్స్ మీద నరేంద్ర మోడీ గారు విభజన హామీలు చేసేటప్పుడు మేము ఈ అమలు చేస్తాము, మా మా ప్రభుత్వం వస్తే పది సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు మేము ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా ఇస్తామనేసి తిరుపతి సాక్షి వెంకన్న సాక్షిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు. కానీ ప్రత్యేక హోదా హోదా కాదు కదా, వెంకట వెంకటమణి జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. కానీ ఆ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కాదు. అదేవిధంగా ఇక్కడ పచ్చిలింగాల దగ్గర రైల్వే వ్యాగన్ నిర్మిస్తాము, అక్కడ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామనేసి చెప్పడం జరిగింది. రైల్వే వ్యాగన్ కూడా ఈరోజు చాలా పనులు జరగడం లేదు, అక్కడ నిర్మాణం కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలు పక్కదారి పట్టించి ఏదో జిఎస్టీ టూ పాయింట్ జీరో చాలా ప్రజల మీద మేము భారం తగ్గించినాము, ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు అనేసి ఒట్టి కబుర్లు చెప్తే ప్రజలు నమ్మరు. కాబట్టి ఏదైతే మీరు
తేదీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్న గో బ్యాక్ నరేంద్ర మోడీ ర్యాలీని విద్యార్థి సంఘాలుగా మేము సపోర్ట్ చేస్తున్నాం. అదే విధంగా దాంట్లో విద్యార్థి సంఘాలు, వామ యువజన సంఘాలు మేము పాల్గొంటాం. ప్రధానంగా కర్నూలు జిల్లాలో యూనివర్సిటీల హబ్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాయలసీమ యూనివర్సిటీ, ఉర్దూ యూనివర్సిటీ, లేదా ట్రిపుల్ I T D M ఇలాంటి యూనివర్సిటీలు, అదే విధంగా గత ప్రభుత్వంలో లా జాతీయ విశ్వవిద్యాలయం లా యూనివర్సిటీ ఓపెన్ చేశారు. అయితే ఇక్కడ ఎక్కడా కూడా పోస్టులు అనేవి అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి, ఎక్కడ కూడా భర్తీ కాని పరిస్థితి. అయితే నరేంద్ర మోడీ వస్తున్న క్రమంలో మేము నరేంద్ర మోడీ గారికి లేదా కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీల్లో అన్ని కూడా పోస్టులు భర్తీ చేయండి. అదే విధంగా లా యూనివర్సిటీ, జాతీయ యూనివర్సిటీ, దాన్ని బిల్డింగ్ కూడా లేదు, ఊరికే శంకుస్థాపన చేసి వదిలేశారు. దాన్ని నిర్మించడానికి నిధులు విడుదల చేయాలి మీరు వస్తున్న సందర్భంగా. అదే విధంగా ఇక రాయలసీమ యూనివర్సిటీలో ఒక్క పోస్ట్ అంటే ఒక పోస్ట్ కూడా రెగ్యులర్ గా లేదు, అందరూ కూడా ఇన్ఛార్జ్లు ఉండే క్రమం ఉంది. కాబట్టి అక్కడ కూడా రెగ్యులర్ గా పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అది సొంత బిల్డింగ్ లేక అద్దె బిల్డింగ్ లో ఉన్నారు, వాళ్ళకి సొంత బిల్డింగ్ కేటాయించడం కూడా అక్కడికి పోని పరిస్థితి. ప్రభుత్వం దాన్ని దృష్టి సాధించి వాళ్ళకి సొంత బిల్డింగ్ నిర్మించి ఇవ్వాలనేసి, అదేవిధంగా ఏదైతే త్రిపుల్ I T D M కి వెళ్ళాలంటే విద్యార్థులు రాత్రి సమయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు.